Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome back to నమ్మకాలు నిజాలు. ఈ కార్యక్రమంలో మనము ఇవాళ తెలుసుకోబోయే మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే దింపుడు కళ్ళెం. పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఈ విషయాన్ని గురించి వివరం తెలుసుకునే కంటే ముందుగా మనం ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
దయ్యాలతో మన జర్నీ చాలా చక్కగా వెళ్తూ ఉంది.
భయంకరంగా చెప్తున్నాను.
అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అనమాట ఇదైతే.
అన్ఎక్స్పెక్టెడ్ దెయ్యాల లాంగ్ జర్నీ.
అదే మరి దింపుడు కళ్ళెంలో ఉన్న ఆనవాయితీలు ప్లస్ నిజానిజాలు ఒకసారి వివరించండి.
ఆనవాయితీ ఇది ఒక రకమైనటువంటి ఆచారం ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఏంటంటే మరి సిటీస్లో ఎంత సిటీస్లోకి వెళ్ళిపోయినా కూడా, ఎంత మెట్రోపాలిటన్ కాస్మోపాలిటన్ సిటీస్కి వెళ్ళిపోయినా ఈ దింపుడు కళ్ళెం అనేది మాత్రం ఖచ్చితంగా పాటిస్తున్నారు. ఎందుకంటే పాడి మోసే కల్చరే తగ్గిపోయింది.
నాలుగు అడుగులు అక్కడ దాకా తీసుకెళ్తారు, అదేదో సంథింగ్ వెహికల్ ఉంటుంది, దానిలో తీసుకెళ్ళిపోతున్నారు.
అవును. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. అందరికీ ఉపయోగకరమైనటువంటి అంశాలతోనూ అవేర్నెస్ను కలిగించే ఉద్దేశ్యంతో నడుస్తున్న ఈ నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఇది ఏమాత్రము కూడా మూఢనమ్మకాలను ప్రోత్సహించడానికి కానీ, లేని నమ్మకాలను ప్రవేశపెట్టడానికి కానీ పెడుతున్నటువంటి కార్యక్రమం కాదండి. ఇది ఖచ్చితంగా అవేర్నెస్ కోసం మాత్రమే. ఇలాంటివి ఉన్నాయి లేదా లేవు, లేవనుకున్నా ఇలాంటివి జరిగాయి లేకపోతే లేదు అని అనుకోవడానికి మాత్రమే తప్ప ఎటువంటి మూఢనమ్మకాలని, ఎటువంటి భయాల్ని జనాల్లో సృష్టించడానికైతే ఇది చెప్పటం లేదు. సో దింపుడు కళ్ళెం దింపుడు కళ్ళెం అంటే ఏంటి అని అంటే, మనిషి అంతిమయాత్రలో లాస్ట్ రైట్స్లో పాడే ఇంటి దగ్గర ఎత్తిన తర్వాత ఎక్కడైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ ఆ ఇంటి దగ్గర పాడి ఎత్తిన తర్వాత కొంత దూరం తీసుకెళ్ళి ఊరు అంటే ఇప్పుడంటే మారిందిలేండి కల్చర్ అంతా. ఇదివరకైతే చిన్న ఊళ్ళు ఉండేవి కాబట్టి ఊరు చివరి వరకు వచ్చేటప్పటికి ఒకసారి దించేవారు మొదటిసారి. మళ్ళా రెండోసారి ఏంటి అని అంటే బరియల్ గ్రౌండ్కి ఎంట్రన్స్ దగ్గర రెండోసారి దించుతారు, మళ్ళీ ఎత్తుతారు. మళ్ళీ థర్డ్ టైం ఎక్కడ అని అంటే పరుపు అంతా పేర్చేసి రెడీ చేసిన తర్వాత కట్టెలన్నీ పేరుస్తారు కదా, కట్టెల పరుపు, అది పేర్చిన తర్వాత చితి పేర్చిన తర్వాత ఆ చితి దగ్గర మళ్ళీ ఓసారి దించుతారు. దించిన తర్వాత ఫైనల్గా అక్కడ కార్యక్రమం ఏం జరుపుతారో అది రిచువల్స్ జరిపేసి ఆ తర్వాత అది షిఫ్ట్ చేసేస్తారు పైకి. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు జరిపించుకుంటారు. అయితే ఇలా ఎందుకు చేస్తారు ఎందుకు చేస్తారు అనేదానికి చాలా ఆసక్తికరమైన ఆన్సర్ అయితే ఉందండి. ఎందుకు చేస్తారు అని అంటే ఆ మరణించిన వ్యక్తి తాలూకా ఆత్మ ఆ ఇంటినే అంటిపెట్టుకుని పన్నెండు రోజుల పాటు ఉంటుందండి. ఇది అందరూ గరుడ పురాణంతో సహా అందరూ ఒప్పుకున్న విషయం, ఇది చెప్పిన విషయం కూడా పెద్దలు చెప్పింది, గరుడ పురాణంలో చెప్పింది, చాలామంది ఒప్పుకున్నది కూడా. అయితే ఆ ఆత్మ తన శరీరాన్ని చూస్తూ, అయ్యో ఇన్నాళ్ళు నేనున్న ఈ శరీరం ఇంకా అయిపోయిందే, దీన్ని అయ్యో అనవసరంగా పట్టుకే పట్టుకెళ్ళిపోతున్నారు, అనవసరంగా దీన్ని డిస్ట్రాయ్ చేస్తారు, అనవసరంగా దీన్ని కాల్ చేస్తారు, అనవసరంగా పూజ చేస్తారు, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, ఎవరెవరి ఆనవాయితీ ప్రకారంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అయ్యో ఇలా చేస్తున్నారే, అయ్యో ఇలా చేస్తున్నారే అన్న యాతన కొద్దీ వెంటాడి వస్తూ ఉంటుంది. ఎవరికి కనిపించదు, నేను సినిమా కాదు కదండి, ఎవరికి కనిపించదు. అలా చూస్తూ ఉంటుంది, అయ్యయ్యో యాతన మొదలవుతుంది. అదే ప్రాణం పోయిన దగ్గర నుంచి పన్నెండు రోజుల వరకు ఉండేది యాతనామయ శరీరం.
యాతన. అవును.
యాతనామయ శరీరం అంటారు దాన్ని. అంటే ఆత్మని, శరీరాన్ని కాదు, శరీరం అరస్త అయిపోతుంది. ఆ ఆత్మని యాతనామయ శరీరం, యాతనామయ స్థితి అంటారు. అంటే తను మరణించినట్టు అర్థమవుతుంది కొంతసేపటికి. అర్థమైన తర్వాత బంధాలు గుర్తుకొస్తాయి, వదలలేదు, ఉండలేదు. ఇంకా ఆ శరీరాన్ని చూస్తూ ఉంటే యాతన ఎక్కువైపోతుంది. అయ్యో ఇన్నాళ్ళు ఈ శరీరంతోనే కదా ఉన్నాను, అయ్యో ఇంకొన్నాళ్ళు ఉంటే బాగుండేది, ఇట్లా మొదలవుతుంది అనమాట యాతన. ఆ యాతన తగ్గించడానికి ఏ ఇది లేదు, సాధన తప్ప. అది అది అయిపోయిన తర్వాత అండి, ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత ఇంటి దగ్గర నుంచి ఎవరు వస్తారండి తోడు? మోసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడంటే వెహికల్స్ మోసేవాళ్ళు ఉంటారు, రక్త సంబంధికులు ఉంటారు, రక్త సంబంధికులు ఉంటారు, సంతానం ఉంటే వాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటే ఉంటారు.
ఎవరైనా బంధువులు ఉంటారు.
మన సంప్రదాయంలో ఆడవాళ్ళు వెళ్ళరు, అలాగుంటారు. వాళ్ళు ఇంటి దగ్గర మొదలైన దగ్గర ఎత్తుకుంటారు కదండి. ఎత్తుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడు ఊరు దాటిన తర్వాత, ఇప్పుడు ఊరు దాటడం అంటే చచ్చిపోతాం, చాలా దూరాలు ఉన్నాయి. అందుకేం చేస్తారంటే ఊరు దాటడం అంటే బరీల్ గ్రౌండ్ దగ్గర ఒకసారి దించుతారు. ఇప్పుడు రెండోసారి అనమాట, అంటే ఒకసారి మొదటిసారి బరీల్ గ్రౌండ్ దగ్గర ఎందుకు దించుతారు అని అంటే శ్మశానానికి దగ్గరగా దించుతారు. ఎందుకు ఎత్తింది అసలు దించరు, ఎందుకు అక్కడ దించుతారు అని అంటే దాన్ని దింపుడు కళ్ళెం అంటారు. ఎందుకు దించుతారు అంటే ఆత్మ ఏమైనా మళ్ళీ వచ్చి తన శరీరాన్ని చూసుకుంటుంది, సంపూర్ణంగా చూసుకుంటుంది అన్న ఉద్దేశంతో దించుతారు. మళ్ళీ తిరిగి వెనక్కి శరీరంలోకి వస్తుందని కాదు, అప్పటికే కొన్ని గంటలు అయిపోయి ప్రాణం పోయి జీవయాత్ర, జీవక్రియలు, సక్రియలు అన్నీ కూడా ఆగిపోయిన ఆ నిర్జీవ దేహాన్ని ఏం చేసుకుంటుంది? అది మాత్రం ఒకసారి చూసుకుంటుందన్న ఉద్దేశంతో ఒకసారి దించుతారు. దించిన తర్వాత మళ్ళీ ఎత్తుకుంటారు. ఎత్తుకుని శ్మశానంలోకి వెళ్తూ ఉన్నప్పుడు ఒక దగ్గర దించుతారు.
అవును.
అప్పుడు మళ్ళీ మరోసారి చూసుకునే ఆఖరిసారి ఆఖరి చూపు కోసం ఉంచుతారు. అప్పుడు మళ్ళీ మరోసారి చూసుకునే ఆఖరిసారి ఆఖరి చూపు కోసం ఉంచుతారు. అది కూడా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మూడోసారి చితి దగ్గర పెడతారు, దించుతారు. దించి అక్కడ ఒకసారి ఆ ఆత్మకి చివరిసారి చూసుకునే అవకాశం ఇస్తారు. అది చూసి యాతనామయ శరీరం గుర్తిస్తుంది అనమాట, నేను మరణించాను, అయిపోయింది, ఈ భూమి మీద నా జర్నీ అయిపోయింది, ఇక నేను ఇన్నాళ్ళు జర్నీ చేసినటువంటి ఈ శిథిల శరీరం అయిపోయింది, ఇంకా దీన్ని విడిచిపెట్టాలి, పంచభూతాల్లో కలపాలి, ఇది మన ఆచారం, నేను దీనికి సహకరించాలి, వీళ్ళు తర్వాత చేసేటటువంటి కార్యక్రమాలతో నేను సంతుష్టి చెంది నేను వెళ్ళిపోవాలి, తిరిగి సైకిల్లో పడిపోవాలి అన్న ఉద్దేశ్యంతో దానికి కొంత తెలివి కలుగుతుందన్నమాట. అందుకోసం త్రీ టైమ్స్ చేస్తారు. ఆ తర్వాత చితి ఎక్కిస్తారు, ఎక్కించి కంప్లీట్ చేస్తారండి. ఇందుకు దించుతారు. దాన్ని దింపుడు కళ్ళెం అంటారు. కళ్ళెం అని ఎందుకంటారంటే వెనక్కి లాగేటటువంటి ఆలోచనలన్నీ కూడా దానికి వస్తాయి, అందుకని దింపుడు కళ్ళెం అంటారు. ఈ దింపుడు కళ్ళాన్ని ఇప్పుడు పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా ఏం చేస్తున్నారంటే ఇంటి దగ్గర ఇది ఎత్తుకుంటారు, పాడెత్తుకుంటారు, నాలుగు అడుగులు నడుస్తారు. తర్వాత స్వ ఏదో వెహికల్స్ ఉంటున్నాయి, స్వర్గధామం అని, ఇదని అదని, అంతిమ మహాప్రస్థానం అని ఏవో వెహికల్స్ వస్తున్నాయి, దాంట్లోకి ఎక్కించేస్తారు. తలకరువు పెట్టేవాళ్ళు కాస్త దగ్గర బంధువులు అందులో చేరుతారు, మిగతా వాళ్ళు వెహికల్స్తో ఫాలో అయిపోతారు. ఆ తర్వాత మళ్ళీ బరియల్ గ్రౌండ్కి ముందర ఆపుతారు, మళ్ళీ దించుతారు, ఇట్లా చేస్తూ ఉంటారు అన్నమాట. ఇట్లాగా మనిషి జీవితం క్షణభంగురం అని ఎందుకంటారో దింపుడు కళ్ళం విషయాలు తెలుసుకుంటే మనకు అర్థమవుతుందండి. కనుక ఇంత చిన్న జీవితంలో మనం చేసిన మంచి ఎంత, చెయ్యాలనుకున్న చెడు ఎంత ఆలోచించండి. చేసిన మంచి కంటే చెయ్యాలనుకున్న చెడే ఎక్కువ ఉంటుంది పర్సంటేజ్. కనుక ఈ బాధలన్నీ కూడా ఎందుకు మనకి? ఏదో ఒకనాడు వెళ్ళిపోవలసినటువంటి పరిస్థితి ప్రతి వ్యక్తికిను. ఎందుకంటే జా జాతస్య మరణం ధ్రువం. అటువంటి దానికి అన్నీ తెలిసిండి కూడా ఎందుకు ఈ తప్పులు చేస్తారు అంటే అదే మహామాయ. ఆ మాయలోని చిక్కుకున్న వ్యక్తి అలా నడ కొట్టుకెళ్ళిపోతాడు అంతే. కనుక ఈ దింపుడు కళ్ళెం గురించిన ఈ ఆసక్తికరమైన విషయాలను మీరు కూడా ఇంట్రెస్ట్గా విన్నారని నేను భావిస్తూ, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ని మీ సబ్స్క్రిప్షన్స్తోనూ మీ షేర్స్తోనూ లైక్స్తోనూ ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ మరొక మంచి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
దింపుడు కళ్ళెంలో ఉన్న ఆనవాయితీలు అలాగే దీని యొక్క నిజమైన మీనింగ్ని మాకు వివరించినందుకు thank you so much అమ్మ. ఇక ఈ వీడియోలో చెప్పిన విధంగా దింపుడు కళ్ళెం గురించి మీకు కొన్ని విషయాలు తెలిసాయని అనుకుంటున్నాను. సో మళ్ళీ మరొక నమ్మకాలు నిజాలు ఒక స్లాట్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.